బాబు బిగ్ బాస్ ప్రోమో చూసా బ్రో ఇందాకే?
అవునన్నా, చూశాను, బిగ్ బాస్ ఎయిట్ చూశాను. చాలా ఆనందంగా ఉంది. ఇంతకు ముందుకు కామన్ మ్యాన్ వ్యక్తికి, ఒక రైతు బిడ్డకి పల్లవి ప్రశాంత్కి ఛాన్స్ ఇచ్చారు. ఈసారి నాకు గిట్ట ఇవ్వాలి ఒక కామన్ మ్యాన్ని. నేను గిట్ట చాలా తిరిగిన ఇండస్ట్రీలో తిరిగి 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 నాకేం చేయాలో నాకే అర్థం కాలేదు. నాకు గిట్ట అవకాశం ఇవ్వండి నాగార్జున గారు. స్పెషల్గా యూట్యూబ్లో అందరికీ, యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యక్తుల గిట్ట చెప్తున్నా, అందరికీ మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, నన్ను గిట్ట బిగ్ బాస్కి పంపించండి. నేను గిట్ట గేమ్ ఆడి పల్లవి ప్రశాంత్ కంటే ఇంకా మంచిగా ఆడి నేను అందరికీ అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి నేను కప్పు కొట్టుకొస్తా. అదేవిధంగా ఇంకోటి ఏం చెప్పాలనుకున్నా అంటే, నేను నాకు ఇద్దరు పర్సనల్గా వ్యక్తులు ఉన్నారన్న, వాళ్ళ పేర్లు గిట్ట చెప్తా. యూట్యూబ్ ఇమ్రాన్ అన్న అనే వ్యక్తి ఎంతో మందికి సేవ చేసిండు అన్న. ఇంతకు ముందు గిట్ట బిగ్ బాస్ వెళ్దామని ట్రై చేసిండు. పల్ల పల్లవి ప్రశాంత్ ఉండడం వల్ల ఆయన కొద్దిగా సైడ్ అయిపోయిండు, పల్లవి ప్రశాంత్ వచ్చేసిండు. ఈసారి అన్న పేరు గిట్ట ఉంది బిగ్ బాస్లో. ఇమ్రాన్ అన్న యూట్యూబరు ఎంతో మందికి మన కుర్చీ తాత గిట్ట లక్ష రూపాయలు సాయం చేసిండు అన్న. అట్లా ఎంతో మందికి సాయం చేసిండు. ఒక ముస్లిం ముస్లిం వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి ఆయన మన పండగలు చేస్తాడు, మన రాఖీలు కట్టుకుంటాడు, మన బోనాల పండగ చేస్తాడు, మన వినాయకుడిని స్పష్టంగా ముస్లిం వ్యక్తి ఆయననే నిలబెడతాడన్న. ఆయననే వినాయకుడిని నిలబెట్టి ఆయన అన్నదానం చేస్తాడు, ఆ ట్యాంక్ బోర్డు దాకా నిమజ్జనం చేస్తాడు. ఆయన సొంత డబ్బులతో ఆయన వినాయకుడిని నిలబెడతాడు. అట్లాంటి ఆయనకు అవకాశం ఇవ్వండి. ఆయన గేమ్ ఆడినా డబ్బులు వచ్చినా పేద ప్రజలకు పంచుతాడు తప్ప వాళ్ళ టీం చూసిన అన్న మైండ్ పోతుంది అన్న. వాళ్ళ టీం ఎంత పెద్దగా ఉంది తెలుసా? వాళ్ళ టీము అంత తెలుగు వాళ్ళే ఉన్నారు, ముస్లిమ్స్ వాళ్ళు ఎవ్వరు లేరన్న అందులో. ఆయన ఒక ముస్లిం వ్యక్తి, వాళ్ళ టీము టీంలో ఉన్న వాళ్ళ వ్యక్తులు మొత్తం హిందువులు, మన హిందువులు. అంత మంచి ఆయనని అవకాశం ఆయనకి ఇవ్వండి, అట్లాంటి ఆయనకు అవకాశం ఇవ్వండి. కసిగా ఆడి కసిగా ఆడి ఈ హైదరాబాద్లో హైదరాబాద్ బిడ్డ కప్పు కొడతాడు ఈసారి. ఇంకోటి స్పెషల్గా నేను చెప్తున్నా ఏంటంటే, బర్రెలక్కకు అవకాశం ఇవ్వండి అన్న. నిరుద్యోగి ఆమె ఎంతో అవస్థపడ్డది, ఎంతో బాధపడ్డది. మొన్న మొన్ననే జైల్లో వేయించిండు అన్న. ఆ రేవంత్ రెడ్డికి లేదో తెలియదు కానీ ఆ నిరుద్యోగిని ఒక మహిళని పట్టుకొని జైల్లో వేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న నాకు అర్థం కాదు. అట్లాంటి ఆమెకు అవకాశం బిగ్ బాస్లో అవకాశం ఇవ్వండి. మొన్న మొన్న అంటున్నారు, నిన్న మొన్న అసలు సోషల్ మీడియాలో అదే జరుగుతుంది. ఏంటంటే ఆమె ఎవరో తెలియదు అసలు మాకు, ఆమె ఎక్కడ ఉంటుందో తెలియదు. అట్లాంటి ఆయన.
ముఖ్యమంత్రి గిట ఆమెకు సపోర్ట్ ఇచ్చిండు అన్న. బర్రెలక్కకి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? kumari aunty అంట, ఆమెకు సపోర్ట్ ఇచ్చిండు. ఎవరు? ఈ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన ఆమెకు సపోర్ట్ ఇచ్చిండు. ఈ నిరుద్యోగ ఒక జాబ్ ఇవ్వాలనేది ఆమెకు మాత్రము ఎంతనైనా పర్మిషన్ తీసుకోండి, ఎంతనైనా వండుకోండి, అమ్ముకోండి అనే పర్మిషన్ ఇచ్చిండు. ఈ ఆమె నిరుద్యోగి ఎంతో బాధపడ్డదన్న, ఆమెకు జాబు రాలేదన్న. ఆమెకు మంచి సోషల్ మీడియాలో ఎంతో పేరుందన్న. అట్లాంటి ఆమెకు అవకాశం ఇవ్వండి, కప్పు కొడుతుంది, గేమ్ ఆడతారు. అట్లాంటి వాళ్ళు గేమ్ ఆడతారు. కానీ ఏరే వారిని తెచ్చి ఆమెను తెచ్చి kumari aunty అంటే ఏం ఆడుతుందన్న? ఆమె వయసు ఎంత, ఆమె ఎంతలా ఉంది, ఆమె గేమ్ ఆడుతుందా? ఉంటే ఒక వారం ఉంటే ఎక్కువ, ఆమె వారం గిట రెండు రోజులు ఉంటే ఉంటుంది ఎక్కువ. పెట్టిన గిట నేను స్పష్టంగా ఏంటంటే పెట్టొద్దు అంటున్నా. ఆమెను ఎందుకు పెడతారు? పెట్టి గిట ఉపయోగం లేదు బాబు. మీరు పెట్టి గిట ఆమె ఏం ఆడుతుందని నాకు అర్థం కాదు. అట్లాంటి వాళ్ళని ఎందుకు పెడుతున్నారు? ఇంకా చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, ఎంతోమంది ట్రై చేసే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి కదా అవకాశము. వాళ్ళకి ఇవ్వకుండా మాకు వీళ్ళే కావాలి, కుమారి అంటే కావాలి. ఏం చేసిందని ఆమె ఎందు గురించి పెట్టాలి, దేని గురించి పెట్టాలి ఆమెని? ఆమె ఏం చేసిందని ప్రజలకు? ఆమె ఏమన్నా సినిమా సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ట్రై చేసిందా, లేకపోతే తిరిగిందా? ఆమె ఫ్యూచర్ ఇంకా చాలా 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 అవకాశాలు ఇచ్చారు. ఏ మొన్న మొన్న సీరియల్లో అవకాశాలు ఇచ్చారు, మళ్ళీ సినిమాలో అవకాశాలు చాలు కదన్న. మళ్ళీ బిగ్ బాస్లో అంట వీళ్ళిద్దరు ఉన్నారు కదా. నిరుద్యోగి పాపం, ఆమెకు జాబే లేదు. అట్లాంటి ఆమెకి ఇవ్వండి అన్న అవకాశము. వాళ్ళకి ఇవ్వకుండా మీరు ఈమె kumari aunty కావాలంట. ఎవని కావాలి kumari aunty? ఎందుకు kumari aunty? దేనికి? ఆమె ఏం చేసిందని ఆమెకి ఎందుకు ఇవ్వాలి నాకు అర్థం కాదు. అస్సలు ఆమె గురించి మాట్లాడితేనే ఎక్కడ లేనో కోపం వస్తుందన్న నాకు. అసలు ఎందుకు పెట్టాలో నాకు అర్థం కాదు. ఇమ్రాన్ అన్నకి ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇమ్రాన్ అన్న కసిగా ఆడి హైదరాబాద్లో కప్పు కొడతాడు. అట్లాంటి ఆయనకి ఇవ్వండి అవకాశము. ఆయన వచ్చిన డబ్బులు గిట్ట ఆయన ఏం సొంతంగా ఏమో ఆ ఇంట్లో పెట్టుకోడు, ప్రజలకు సేవ చేస్తాడు. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే బాధలో ఉన్నారో ఎన్నో ఖర్చు పెట్టిండన్న డబ్బులు, ఎన్నో బైకులు ఇప్పించిండు, లక్షల లక్షల రూపాయలు సేవ చేసిండు ప్రజలకి, బాధలో ఉన్నోళ్ళకి ఎంతో సేవ చేసిండు ఆయన. అట్లాంటి ఆయనకు అవకాశం ఇవ్వకుండా ఈమె కావాలని పట్టిండ్రు. ఆమె ఏం గేమ్ ఆడుతుందని? ఇంతలా ఉంది ఆమె, రెండు క్వింటాలు ఉంటుంది ఆమె. ఆమె గేమ్ ఆడుతుంది సరిగ్గా ఐదు రెండు నిమిషాలు నిలబడలేదు ఆమె. అట్లాంటి ఆమెకు అవకాశం ఇస్తా అంటారు. మీకు ఏం చెప్పాలి నాకు అర్థం కాదు. బిగ్ బాస్ ఎయిట్ గురించి ఓవరాల్గా నేను ఏం చెప్తున్నా అంటే అన్న, అమ్మ అన్నని పెట్టండి, ఇమ్రాన్ అన్నని పెట్టండి. కింద మీన ఊపు, ఈసారి ఇమ్రాన్ అన్న తోపు వస్తుండు బిగ్ బాస్కి, వేరే లెవెల్ ఉంటుంది ఈసారి. బర్రెలక్క గిట వస్తుంది, లీస్ట్లో ఉంది అంతే. సో అది.